లంబోదరాయ నమః. జై శ్రీరామ, జై హనుమాన్. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇంతవరకు మనం నామరామాయణంలో భాగంగా ముందుగా కొంతమంది రామాయణంలో ఉన్న గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు భక్త రామదాసు గురించి తెలుసుకుందాము. భక్త రామదాసు చాలా కీర్తనలు, చాలా శతక పద్యాలు శ్రీరాముల వారి మీద రచించాడు. అందులో దాశరథి శతకము ఒకటి. అలా రచించినదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న శ్రీ నామరామాయణం. ఈ నామరామాయణాన్ని నారదగాన రామాయణం అని కూడా అంటారు. ఈరోజు మనం శ్రీరామదాసు అని శ్రీరాముడే బిరుదు ఇచ్చిన గొప్ప బిరుదాంకితుడు అయిన కంచర్ల గోపన్న గురించి తెలుసుకుంటున్నాము. కంచర్ల గోపన్న 1620లో ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో జన్మించారు. అతని తల్లిదండ్రులు లింగన్మూర్తి, కామాంబ. ఇతని భార్య పేరు కమలమ్మ. భద్రాచల రామచంద్రునికే గోపన్న తన జీవితాన్ని అంకితం చేశారు. గోపన్న మేనమామ మాదన్న గోల్కొండ నవాబు తానిషా దగ్గర ఒక పెద్ద ఉద్యోగి. మాదన్న గోపన్నకు పాల్వంచ పరగణాలో తహసీల్దారు పని ఇప్పించాడు. గోపన్న యొక్క గురువుగారి పేరు శ్రీ రఘునాథ భట్టాచార్యులు. గోదావరి నదీ తీరంలో ఉన్న భద్రాచలం పాల్వంచ పరగణాలోనిదే. ఈ ప్రాంతం సీతారామ వనవాస కాలంలో సీతాదేవి, లక్ష్మణుడు, శ్రీరాముడు ఇక్కడే పర్ణశాలలో నివసించారని మరియు శ్రీరాముని యొక్క గొప్ప భక్తురాలైన శబరిమాత ఇక్కడే శ్రీరామచంద్రునికి మరియు లక్ష్మణుడికి ఆతిథ్యం ఇచ్చిందని ఇక్కడి స్థల పురాణము. ఇక్కడే పోకలదమ్మక్క అనే గొప్ప భక్తురాలు శిథిలావస్థలో ఉన్న మందిరాన్ని మళ్ళీ పునర్నిర్మించాలని తహసీల్దారు గోపన్నతో కోరుకుంటుంది. ఆయన కూడా జన్మతః విష్ణు భక్తుడు అయిన కారణంగా తొందరగా ఒప్పుకున్నాడు. చాలా ధనం సేకరించాడు. ఆ ధనం గుడి నిర్మించడానికి సరిపోలేదు. భక్తులంతా విరాళాలు పంటలు పండిన తర్వాత ఇస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ గుడి కట్టడం ఆపవద్దు అని చెప్పారు. అలా చెప్పగానే గోపన్న దర్బారుకు పంపవలసిన శిస్తులో ధనం కొంత భాగం గుడికి తీసి ఖర్చు చేశాడు. మళ్ళీ భక్తులు విరాళాలు ఇస్తే ఈ శిస్తులో కలిపి దర్బారుకి పంపవచ్చు అనుకున్నాడు. కానీ నవాబుకి ఈ విషయం తెలిసి గోపన్నకి 12 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తాడు. మనం గోల్కొండ వెళ్తే ఇప్పటికీ గోపన్నను బంధించిన కారాగారాన్ని చూడవచ్చు. రామ, లక్ష్మణ, సీత, హనుమాన్ మూర్తులను ఆ చెరసాల గోడ మీద చెక్కి ఆ కారాగారంలో రోజూ పూజ చేసుకునేవాడు. ఆ చెరసాలలో తురుష్కరాజులు పెట్టిన హింసకు గోపన్న ఆ బాధలు పడలేక చాలా కీర్తనలు రాశాడు. అయితే కొన్ని నిందాస్తుతులు కూడా చేశాడు. సీతమ్మ కోసం కూడా కొన్ని కీర్తనలు రాశాడు. నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అనే కీర్తన, అలాంటివి బాధపడుతూ ఎన్నో కీర్తనలు రాశాడు. వాళ్ళు కొట్టే దెబ్బలకి భరించలేక రాముణ్ణి తిడుతూ కీర్తించేవాడు. తర్వాత అయ్యో నా రాముణ్ణి తిట్టానే అని బాధపడుతూ ఉండేవాడు. ఓ రామా, నీకు గుడి కట్టించి మీ అందరికీ నగలు చేయించాను, నన్ను పట్టించుకోరేమి, మీ తండ్రిదా సొమ్ము, మీ మామదా ఎవడబ్బ సొమ్ము అని తిట్టేవాడు. తర్వాత రామా, నేను నిన్ను మళ్ళీ తిట్టాను అని బాధపడేవాడు. అతను కీర్తించిన నగల పేరుతో ఉన్నవి ఇప్పటికీ ఉన్నాయి. సీతమ్మవారి చింతాకు పతకాన్ని ప్రతి రామనవమికి మనం అమ్మవారి మెడలో చూడవచ్చు. ఆ తరువాత అతని కర్మ కరిగిపోయింది. వెంటనే రాముడు గరుడుని మీద, లక్ష్మణుడు హనుమ మీద ఎక్కి వచ్చి 6 లక్షల వరహాలు శిస్తును చెల్లించి రామదాసు యొక్క విడుదల పత్రాన్ని తీసుకున్నారు. రామలక్ష్మణులు ఇచ్చిన నాణెములను రామటంకా నాణెములు అని అంటారు. వీటికి ఒక పక్క శ్రీరామ పట్టాభిషేక ముద్ర, మరొక వైపు హనుమంతుని ముద్ర ఉన్నాయి. ఇవి ఇప్పుడు కూడా ఉన్నాయి. వెంటనే నవాబు గోపన్నని విడుదల చేస్తాడు. శ్రీరాముని సేవ కోసం భూమిని ఇస్తాడు. ఆ సమయంలోనే రాముణ్ణి సీతమ్మని చూడాలని పరుగెత్తుకుంటూ తన కొడుకు రఘురాముడు, భార్య కమలమ్మ ఎంత ఆపినా ఆగకుండా చూర్ణిక చతుర్వింశతి నామ ప్రతిపాదకము అనే ఒక సరళమైన రామాయణ శ్లోకాలతో రామదాసు శ్రీరాముణ్ణి స్తుతించాడు. ఎలా అంటే రామాయణంలోని 24,000 శ్లోకాలను, గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలను మరియు 24 చూర్ణికలను కలిపి శ్రీరాముణ్ణి గొప్పగా స్తుతిస్తూ పాడాడు. ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణానికి గోల్కొండ నుండి ముత్యాల తలంబ్రాలు నవాబు పంపిస్తాడు. ఆ ఆనవాయితీ ఇప్పటికీ ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ద్వారా గోల్కొండ నుండి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు వస్తున్నాయి. ఈ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంటుంది. కళ్యాణంలో శ్రీరామదాసు 3 మంగళసూత్రాలను ఉపయోగించారు. ఒకటి జనక మహారాజు గారి తరపున, మరొకటి దశరథ మహారాజు గారి తరపున, మూడవది శ్రీరామదాసు గారి తరపున.
ఎందుకని అంటే శ్రీరామదాసు సీతమ్మని తన కూతురిగా భావించాడు. మనం కూడా చాలా సీతా కళ్యాణాలు జరిపిస్తూ ఉంటాం, కానీ రెండు సూత్రాలే ఉంటాయి. కానీ భద్రాచలంలో శ్రీరామదాసుకి దక్కిన గొప్ప అదృష్టం మూడు మంగళ సూత్రాలలో ఒక సూత్రం శ్రీరామదాసుకి చెందినది అనేది. శ్రీరామదాసు రచించిన ramayan న్ని నారదగాన ramayan అని కూడా అంటారు. వచ్చే వీడియో నుండి నామరామాయణంలో ఒక్కో నామం గురించి ఒక్కో కథ ఉంది. ఆ నామం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.